వాయిదా చెల్లించడం లేదని గొర్రెలు జప్తు చేశారు. ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం గోర్లపాడు తాండాలో ఖమ్మం జిల్లాలో డీసీసీబీ బ్యాంక్ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించారు. బ్యాంకులో తీసుకున్న అప్పు వాయిదాలు సరిగా చెల్లించడం లేదంటూ ఓ రైతుకు చెందిన గొర్రెలను జప్తు చేశారు.
బ్యాంకులో తీసుకున్న అప్పు వాయిదాలు సరిగా చెల్లించడం లేదంటూ ఓ రైతుకు చెందిన గొర్రెలను జప్తు చేశారు. మూడు రోజుల కింద జరిగిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కూసుమంచి మండలం గొరిలపాడు తండాకు చెందిన బాదావత్ లింగనాయక్ మండల కేంద్రంలోని డీసీసీబీ బ్రాంచ్లో యాభై వేల రూపాయలు ముద్రా లోన్ తీసుకున్నారు. ఆ మొత్తానికి కొన్ని నెలలుగా వాయిదాలు చెల్లించడం లేదు. దీంతో అధికారులు నోటీసులు జారీ చేశారు. వాటికి స్పందన లేకపోవడంతో సోమవారం ఆయన ఇంటికి వెళ్లిన బ్యాంక్ మేనేజర్ శ్రవంతి సిబ్బంది అప్పు చెల్లించాలని కోరారు. లింగనాయక్ స్పందించకపోవడంతో ఇంట్లో ఉన్న రెండు గొర్రెలను జప్తు చేసి జీపులో బ్యాంకుకు తీసుకెళ్లారు. దీంతో బ్యాంకుకు వచ్చిన లింగనాయక్ పదివేల రూపాయలు చెల్లించి మిగతా నగదు వాయిదాలు చెల్లిస్తానని తెలిపారు. ఈ నేపథ్యంలో బ్యాంక్ మేనేజర్ ఆయన గొర్రెలను ఆటోలో తండాకు పంపించారు.